కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చినటువంటి కొందరు భక్తులు ఆ దర్శనానికి వెళుతున్న సందర్భంలో ఆ క్యూలలో తమకు అసౌకర్యంగా ఉందని, సరైనటువంటి సౌకర్యాలు కల్పించలేదని దానికి నిరసనగా టీటీడీ బోర్డు మీద టీటీడీ చైర్మన్కు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. వాళ్ళు నినాదాలు చేస్తూ టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్ అంటే నినాదాలు చేయడం జరిగింది. దీనిపైన TV5లో చర్చ పెట్టినటువంటి సాంబశివరావు గారు అలా ఎలా అంటారు, అలా అనడం తప్పు, మీరు సౌకర్యాల కోసం వచ్చారా, దేవుని దర్శనం కోసం వచ్చారా? ఒకవేళ వీళ్ళు ఎవరన్నా అక్కడ డౌన్ డౌన్ అనేటువంటి ప్రస్తావన తెస్తే అలాంటి వాళ్ళను బహిష్కరించాలి, అలాంటి భక్తులను అని సాంబశివరావు గారు అంటున్నారు. ఏం సాంబశివరావు గారు, అది బహిష్కరించడానికి TV5 studio కాదండి, అది కోట్లాది మంది భక్తులకు, మనోభావాలకు, నమ్మకాలకు ప్రతీకగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. దానికి భక్తుల నమ్మకం మూలంగానే మన తాతల కాలం నుంచి అది కొనసాగుతూ వస్తుంది. అలాంటి భక్తికి, నమ్మకానికి నిలయమైన ఒక ప్రాంతానికి భక్తులను బహిష్కరించే అవకాశం ఉందే? ఇదేం TV5 studio అనుకుంటుండవా? అక్కడ బహిష్కరించలేరు భక్తులను. భక్తుల మూలంగానే అక్కడ అంత పవిత్రత శ్రీ వెంకటేశ్వర స్వామికి విశ్వవ్యాప్తంగా ఉంది. అలాంటిది భక్తుల్నే బహిష్కరిస్తారా? ఎట్లాంటి సాంబశివరావు గారు? ఎందుకని? మీ TV5 యజమాని అక్కడ టీటీడీ చైర్మన్గా ఉన్నాడానే? మీ టీటీడీ చైర్మన్ మీ యజమాని మా అంటే ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటాడు, కానీ భక్తులు శాశ్వతంగా ఉంటారు కదా. అయినా నాయుడు డౌన్ డౌన్ అంటానే అంత ఇబ్బంది ఏముంది? ఈ సమాజంలో లేదా భారత రాజ్యాంగం ప్రకారం మనకు చట్టాలకు రూపొందించేటువంటి చట్టసభల్లోనే సభ్యులు తమకు కలిగినటువంటి ఇబ్బందిని వివిధ రూపాల్లో తెలియజేస్తూ ప్లకార్డులు పట్టుడము, పోడియం దగ్గరకు పోవడము, వాకౌట్ చేయడము, లేచి నిలబడ్డము, ఇలా వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తారే. అలాంటిది ఒక భక్తుడు తమకు కలిగినటువంటి అసౌకర్యాన్ని చింతిస్తూ డౌన్ డౌన్ అనకూడదా? పోనీ అలాంటి ఏమైనా చట్టాలు ఏమైనా ఉన్నాయా? ఇలాంటి పవిత్ర ప్రదేశాలలో, భక్తి భావం కలిగినటువంటి ప్రదేశాలలో ఇలాంటి మాటలు అనకూడదని ఏమన్నా ఉన్నాయా? పోనీ ఇప్పుడు ఏమన్నా అంటున్నారా? ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళకి ఎప్పుడు ఇబ్బంది కలిగినా కూడా ఇలాంటి నిరసనలు తెలపడం మనం కామన్గా చూస్తుంటాం కదా. కానీ ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది అని, మీ యజమాని టీటీడీ చైర్మన్గా ఉన్నాడని అలా ఎవరు అనకూడదు, వాళ్ళ కలిగిన అసౌకర్యాన్ని బయట పెట్టకూడదు అంటే ఎలా అవుతుంది సార్? మీరు ఏం విశ్లేషణ చేస్తారు, ఏ విషయాన్ని డిబేట్కి పెడతారు, మీరు ఏ విధమైన సందేశం ఇస్తారు, ఎవరికి అర్థం కావట్లేదు.
ఒకవేళ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా రకాలైనటువంటి హామీలు ఇచ్చింది, అవన్నీ నెరవేర్చలేదు. రేపు జూన్ 4వ తేదీకి సంవత్సరం రోజులు అవుతుంది వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటై. ఈ సంవత్సరం రోజులో వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు కానీ ఏవి నెరవేరలేదు. దీని నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా వేలాది మంది ప్రజలు రేపు జూన్ 4వ తేదీన రోడ్ల మీదకి వచ్చి Chandrababu Naidu down down, Pawan Kalyan Naidu down down, Lokesh Babu Naidu down down అంటారు. అంటే ఇలా డౌన్ అన్న వాళ్ళందరినీ బహిష్కరిస్తారా? ప్రజాస్వామ్యంలో సాధ్యమైద్దే? ఒక వ్యక్తి తన కలిగినటువంటి అసౌకర్యానికి వ్యతిరేకంగా చింతిస్తూ డౌన్ డౌన్ అంటే వెలివేస్తారా? బహిష్కరిస్తారా? అవకాశం ఉందే? ఒకవేళ అదే ఉంటే ఇప్పుడే కొత్తగా ఏమైనా వచ్చిందే? ఆంధ్రప్రదేశ్లో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో డౌన్ డౌన్ అనేటువంటి పదాలు ఏమన్నా లేవా? చెప్పాలి మీరే మరి. ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే ఒక ప్రభుత్వానికో ఒక ఉన్నటువంటి టీటీడీ చైర్మన్కు వ్యతిరేకంగా డౌన్ డౌన్ అంటే ఇబ్బంది కలిగితే గతంలో ఎన్ని పనులు చేశారు సాంబశివరావు గారు మీరు? ముఖ్యంగా మీడియా అధిపతులుగా, టీవీ చైర్మన్లుగా ఉంటున్న మీకు సంబంధం లేనట్టు కొన్ని విషయాలు జోక్యం చేసుకొని ముఖ్యంగా అమరావతి ఉద్యమంలో తలదూర్చి దాని స్పాన్సర్డ్గా ఉండడమే కాకుండా నిత్యం అక్కడ ఉన్నటువంటి కొందరు కలిగినటువంటి ఇబ్బంది, సరే ఆ ఇబ్బంది ఆ రోజు వరకు వాళ్ళ వ్యక్తిగతం అయిందనుకోండి, ఎందుకంటే అక్కడేం రాష్ట్ర ప్రజలందరూ భూములు లేవు కదా, ఏదో కొన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళు సరే ఒక రైట్ మీ మద్దతు తెలిపిండ్రు, ఎవరికి ఇబ్బంది కూడా లేదు. కానీ మీరు ఏం చేశారు సాంబశివరావు గారు? అప్పుడు అధికారంలో ఉన్న ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని డౌన్ డౌన్ అనడమే కాకుండా వ్యక్తిగతంగా వెళ్ళి వ్యక్తిగత హననానికి పాల్పడి ఈ ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధిని ఈ విధంగా కూడా మాట్లాడచ్చు అని ఈ సమాజానికి తెలియజేసింది మీరే కదా. మీరు మాట్లాడడమే కాకుండా, మహిళలతో మాట్లాడించడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను కూడా దాంట్లోకి లాగి చనిపోయినటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రస్తావన తెచ్చి అంత నీచంగా ప్రజాస్వామ్యం కూని చేసే విధంగా మీరు ప్రోద్బలం చేయలేదా? అంతటితో ఏమన్నా ఆగారా? ఒక చిన్న పిల్లాడు, 10 సంవత్సరాల వయసులో ఉన్నట్టు పిల్లల చేత, ఏ జగన్ రెడ్డి మీ తండ్రి ఎట్టబోయాడు, శవం కూడా కనపడలేదు, నీకు కూడా అదే గతి పడుతుందని ఆ పిల్లోడి చేత మాట్లాడించలేదా? అంటే ఒక వ్యక్తి తనకు కలిగిన అసౌకర్యానికి డౌన్ డౌన్ అంటే ఓర్చుకోలేకపోతే అంత వ్యక్తిగత హననానికి పాల్పడిన మీరు మరి ఆ రోజు ఏం చేయాలి? మిమ్మల్ని ఎవరైనా బహిష్కరించిందా ఈ రాష్ట్రం నుంచి? ఒకవేళ అలాగైనా ఎవరైనా డౌన్ డౌన్ అంటే కైనా బహిష్కరించాలంటే ఈ సమాజంలో ఏ ఒక్క వ్యక్తి అయినా ఉండగలుగుతాడా? ఈ ప్రజాస్వామ్యంలో ఎన్ని చట్టాలున్నా రాజ్యాంగం ప్రకారం నడుచుకున్నా ఏ వ్యక్తి అయినా తన కలిగినటువంటి అసౌకర్యానికి వ్యతిరేకంగా సమాజంలో చాలా చూస్తున్నాం. సాధారణ ప్రజలైనా, ప్రజాప్రతినిధులైనా, కొన్ని సంఘాలైనా, సంస్థలైనా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతారు, బ్యానర్లు ప్రదర్శిస్తారు.
ర్యాలీలు చేస్తారు, దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తారు, వివిధ రూపాయల నిరసన తెలుపుతారు, డౌన్ డౌన్ అంటారు. ఇదంతా కూడా మనం రోజు చూస్తూనే ఉంటాం. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ సంవత్సర కాలంలో వీళ్ళు పరిపాలించిన విధానాన్ని క్షేత్రస్థాయిలో బండ బూతులు తిట్టుకుంటుంటే డౌన్ డౌన్కే ఓర్చుకోలేకపోతే ఆ బండ బూతులు మీ దగ్గరకు వచ్చి ఇంకా ఏమైపోతారు సాంబశివరావు గారు? ఒకసారి చూసుకోండి. మనము ఎక్కడో మనకు సంబంధించిన వాళ్ళు అధికారంలో ఉన్నారని, మనకు సంబంధించిన ఒక వ్యక్తి మన యజమాని ఒకదానికి చైర్మన్గా ఉన్నాడని ఇంతవరకు ఉన్న సాంప్రదాయాలను మంటలో కలిపి ఇప్పుడే కొత్తగా సాంప్రదాయాలు సృష్టించాలి, అనుసరించాలి, పాటించాలంటే అది ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు. ఏదైనా ఒక కొత్త సాంప్రదాయం వచ్చినా, చట్టం వచ్చినా, ఇంకొకటి వచ్చినా అది అందరూ ఆచరించే విధంగా, ఎవరు ప్రభుత్వంలో ఉన్నా అది అందరికి ఆమోదయోగ్యంగా అందరూ పాటించే విధంగా ఉంటే దాన్ని ఎవరన్నా ఫాలో అవుతారు. కానీ మేము ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఏరే వాళ్ళు ఉన్నప్పుడు ఎలా అయినా ఉండొచ్చు, ఎక్కడైనా ఏమైనా తిట్టచ్చు, ఏమైనా విమర్శించవచ్చు. ఎంత దురదృష్టం అండి. మీ యజమాని చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఎప్పుడన్నా చూసినామా కలియుగ దైవం ఆ సన్నిధిలో ఇన్ని అపచారాలు జరగడం, ఇన్ని జరుగుతున్నప్పటికీ ఎవరు విమర్శించకూడదంట, ప్రశ్నించకూడదంట, డౌన్ డౌన్ అనకూడదంట, వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడకూడదంట. ఆ టీటీడీ పాలక మండలిలో ఒక సభ్యుడు BJP ఆయన భానుప్రకాష్ రెడ్డి అని ఆయన అంటున్నాడు, మేము ఎవరన్నా ఇక్కడ తిరుమల పవిత్రత దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే, ఇలాంటి చర్యలకు పాల్పడితే కేసులు పెడతామంటున్నాడు. ఇంకా వాళ్ళు మాట్లాడుతూ అలా చేసిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అంటున్నాడు. ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అయితే తనకు అసౌకర్యం కలిగినప్పుడు తన భావాన్ని వ్యక్తం చేయకూడదా, డౌన్ డౌన్ అనకూడదా? అంటే మీ ప్రకారం అధికారంలో కూటమి వ్యక్తి అయితేనే ఇలాంటి పనులు చేయాలన్నా, అధికారంలో ఉన్న వ్యక్తి డౌన్ డౌన్ అనాలన్నా? అంటే నిరసన తెలపడానికి కూడా అధికారం అవసరమా? ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు భక్తి భావాలు ఉండవా? వెంకటేశ్వర స్వామి భక్తులకు ఉండకూడదా? మీకు అంత ఇబ్బంది కలిగినప్పుడు ముందే మీరు సౌకర్యాలు కల్పించే దాంట్లో ఎవరికి విమర్శలు తావునివ్వకుండా స్వామివారి ప్రతిష్టను పెంచే విధంగా మీరు జాగ్రత్తగా ఉంటే ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? అశ్రద్ధ మీకు, మనకు అది కాదు కావాల్సింది. ఇవన్నీ ఆలోచన చేసి మాట్లాడే ముందు, సమాజానికి సమాచారం ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఉంటే అందరూ ఆమోదిస్తారు.